హై అలర్ట్ లో మెరైన్ పోలీసుల గస్తీ అడిషనల్ ఎస్పీ. సఖినేటిపల్లి మండలం అంతర్వేది కోస్టల్ ఏరియాలో హై అలర్ట్ లో భాగంగా ఉగ్రవాదులు సముద్ర తీర ప్రాంతాల్లో దిగే అవకాశం ఉందని మెరైన్ పోలీసులు గస్తీ ముమ్మరం చేశారు. అడిషనల్ ఎస్పీ మెరైన్ కోస్టల్ అధికారి ఎంబీఆర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో గస్తీ కొనసాగుతున్నట్లు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో కోస్టల్లో సీసీ కెమెరా టవర్ల ఏర్పాట్లు చేయడమైందని, ఇసుకలో దిగకుండా నడిచే మోటార్ వాహనాలు ఇవ్వడం జరిగిందని, కోస్టల్ మెరైన్ పోలీసులు కోస్టల్ తీర ప్రాంతాల రక్షణలో ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీఐ నవీన్ నరసింహమూర్తి, ఎస్ఐలు సోమశేఖర్ రెడ్డి, నాగార్జునులు, సిబ్బంది పాల్గొన్నారు.
దాని ప్రకారమే హాలిడేస్లో సండే కానీ సాటర్డే కానీ ఎనీ హాలిడేలో ఎక్కువ విజిటర్స్ బీచ్లకు వస్తే బీచ్ల్లో మొత్తం అందరినీ స్టాఫ్ ప్రజెంట్ పెట్టడం, దాని తర్వాత ఎస్ఐలు సిఐలు కూడా కాన్సన్ట్రేట్ చేసి ఈ రెండు రోజుల్లో ఇక్కడ పెట్టి ఏ ఇన్సిడెంట్లు జరగకుండా చూడమని చెప్పారు. దాని ప్రకారం మన మా మా సిఐలు ఎస్ఐలు అందరూ కలిపి బీచ్ల్లో సండేస్ సాటర్డేస్ ఎనీ హాలిడేస్లోనే బాగా ఉంటున్నారు. బాగా ఉండి ఉద్యోగం బాగా చేస్తారు. ఎటువంటి డెత్స్ లేకుండా ఉండాలని సార్ కోరిక ఏంటంటే బీచ్ల్లో ఎటువంటి డెత్ జరగకూడదు, డెత్ ఇన్సిడెంట్లు జరగకూడదు, ఎవడు డ్రౌనింగ్ అయిపోయి మునిగిపోకూడదు. అందుకనే ముందే మన వాళ్ళు ఈ మా మైకులు అవి పెట్టుకొని ఎవరన్నా లోనకి వెళ్తుంటే ముందు నుంచి కేకేసి కేకలేసి మీరు లోనకి వెళ్ళొద్దు, ములగ ములగొద్దండి ఇక్కడికి అని చెప్పి చెప్పి దీనిలో మునిగిపోతారని చెప్పి, ఇంకా అప్పటికీ బియాండ్గానైతే మా దగ్గర మా హోమ్ గార్డ్స్ ఉన్నారు, స్విమ్మర్స్, వాళ్ళే పోయి తీసుకొచ్చి వాళ్ళు పోయి ఇలా తీసుకొని వస్తారు, వాళ్ళు రక్షించడం కూడా జరుగుతుంది. ఈ మధ్య మేము ఇంటెన్సిఫై చేయక ఒక నాలుగైదు నెలల నుంచి మాకు ఇన్సిడెంట్లు ఏమీ లేవు. ఒక ఐదు ఆరు నెలల నుంచి సిఐ గారు ఎస్ఐ గారు వీళ్ళు స్టాఫ్ ఎప్పుడైతే దీనిలో ఈ దీనిలో అలర్ట్గా ఉండి స్టాఫ్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి, ఇంతకు ముందంటే ఏదో అటు ఇటు ఉండేది, ఇప్పుడు మాత్రం కంప్లీట్గా మార్నింగ్ టు సాయంత్రం అందరినీ ఆరు ఆరు ఆరున్నర చీకటి పడితే తగ్గ అందరినీ బీచ్ నుంచి పంపించేస్తున్నారండి. లోనకి స్నానం లోనకి స్నానానికి వెళ్లకుండా చేసి అందరినీ ఇచ్చేస్తున్నారు. సిబ్బంది అందరూ ఇది ఒకే దీని మీద ఉండడం వల్ల ఈ డెత్ ఇన్సిడెంట్లు తగ్గాయి.
ఇది ఒకటే.
ఓకే,
సరే సార్, అది తీసుకున్న నిర్ణయాలన్నీ బాగున్నాయి.
చెప్పండి.
కొన్ని కొన్ని మెరుగైన ఇప్పటికే అర్థమవుతుంది. ఇంకా ఇంప్రూవ్మెంట్స్ ఏమైనా తీసుకుంటున్నారా?
ఏదండి ఇంప్లిమెంట్ బోట్ అడిగామండి.
అదే
నువ్వు సముద్రంలో పెట్టేప్పుడు ఎప్పుడన్నా కావాలంటే పెట్రోలింగ్ అది లోన కావాల్సినప్పుడు ఒక బోట్ ఒకటి అడిగాము, అది ఫ్యూచర్లో చూస్తాము. దాని తర్వాత ప్రస్తుతానికైతే ఇవేనండి. ఇప్పుడు మనకు అది ఏ పేరూరా, అది ఆ, పేరుపాలెం మీద కూడా మనకి ఈ లిమిట్సే, అది కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తామండి. ఓపీ పెట్టారు, చూశారు కదా, పేరుపాలెంలో ఓపీ పెట్టారు. మా సిబ్బంది సివిల్ సిబ్బంది కలిపి ఇచ్చేస్తున్నారు. దానికి ఒక ఆల్ టెర్రైన్ వెహికల్ కావాలండి. దానికి మేము అక్కడ భీమవరంలో ట్రై చేస్తున్నాం. ఎవరన్నా స్పాన్సర్ ఉంటే అది ఇస్తే దానికి ఉపయోగం ఉండి. దీనికన్నా ఫైవ్ కిలోమీటర్స్ బీచ్ అది పేరుపాలెం, చాలా దూరం ఉంటుంది. అందుకని అక్కడ కానీ మాకు ఆల్ టెర్రైన్ వెహికల్ ఒకటి వస్తే అక్కడ పెట్టి దాన్ని ఆపరేట్ చేద్దామని చూస్తున్నామండి.
అది కాకుండా ఇప్పుడు స్పీడ్కి వెళ్ళే బోట్లు ఉన్నాయి కదండి.
ఉమ్, ఎక్కడండి?
మనకి అదే ఉంటాయి కదా, ఫాస్ట్ బోట్లు, ఫాస్ట్ బోటింగ్ వెళ్ళేవి, అవి మనకి ఏమైనా తీసుకొచ్చే ఉద్దేశం ఉందని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, పెడతామండి దాని చూద్దాం. ఫా- ఇప్పుడు థర్డ్ ఫేజ్ ఉందండి మాకు. సెకండ్ ఫేజ్లో పద్దెనిమిది బోట్లు ఇచ్చారు. పద్దెనిమిది బోట్లు టూ థౌజండ్ ఎయిటీన్ వరకు రన్ అయ్యాయి. దాని తర్వాత ఆఫ్ షోర్ అయిపోయినాయి, అక్కడి నుంచి రన్ అవ్వట్లేదు, అది ఒడ్డెక్కించాం. ఇప్పుడు కొత్తగా థర్డ్ ఫేజ్లో పెట్టాం. మనకు బోట్లు ఏమేమి రిక్వైరు, ఇది ఒకటి, సీసీ కెమెరాలు ఒకటి, ఆల్ టెరైన్ వెహికల్స్ ఒకటి, ఇవన్నీ గవర్నమెంట్కి మేము పె- పెట్టామండి. వాళ్ళు ఈ బడ్జెట్లో శాంక్షన్ చేస్తే ఇవన్నీ మనకు వస్తాయి.
Okay sir, thank you sir.
Okay.